ఇండియాలోనే అతిపెద్ద real estate developer D L F limited ఢిల్లీలో సమీపంలో ఎనిమిది వందల అరవై ఐదు మిలియన్ డాలర్లతో చేపడుతున్న లగ్జరీ హోమ్స్ నిర్మాణం ప్రారంభం కాకముందే హాట్ కేకుల్లా అమ్ముడయ్యాయి. కేవలం మూడు రోజుల్లోనే ఢిల్లీ సమీపంలోని గుర్గావ్ ప్రాంతంలో పదకొండు వందల పదమూడు విలాసవంతమైన నివాసాలను విక్రయించింది. డిఎల్ఎఫ్ ప్రివానా సౌత్ ప్రాజెక్టులోని ఏడు టవర్లను నిర్మిస్తుంది. ఇందులో ఫోర్ బెడ్రూమ్ నివాసాలు, పెంట్ హౌస్ యూనిట్లు అమ్ముడైనట్లు డెవలపర్ ఎక్స్చేంజింగ్ ఫైలింగ్లో తెలిపారు. ఇందులో ఒక వంతు ఎన్ఆర్ఐలు కొనుగోలు చేశారు. గూగుల్, అమెరికన్ ఎక్స్ప్రెస్తో సహా అనేక మల్టీనేషనల్ కంపెనీలకు IT ఇండస్ట్రీకి కేంద్రంగా ఉన్న శాటిలైట్ సిటీలో నూట పదహారు ఎకరాల్లో ఈ అపార్ట్మెంట్స్ విస్తరించి ఉన్నాయి. ఇక డిఎల్ఎఫ్ షేర్స్ గతేడాదితో పోలిస్తే రెట్టింపయ్యాయి. రెండు వేల ఎనిమిదితో పోలిస్తే ఇదే అత్యధిక స్థాయి బెంచ్ మార్క్. బీఎస్ఈ సెన్సెక్స్ ఇండెక్స్లో పద్దెనిమిది శాతం పెరుగుదలను అధిగమించింది. ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థగా భారత్ ఇప్పుడు కీలక స్థానంలో ఉంది. ఇందుకు తగ్గినట్లుగానే ప్రజలు ఆదాయాల స్థాయిలు పెరిగాయి. దీంతో డబ్బున్న భారతీయులు మరింత లగ్జరీగా ఉండేందుకు కార్ల నుంచి అపార్ట్మెంట్ల దాకా అన్నీ ఖరీదుగా ఉండాలని కోరుకుంటున్నారు. ప్రీమియం అపార్ట్మెంట్లకు డిమాండ్ ఏర్పడిన కారణంగా రానున్న కాలంలో పలువురు బిల్డర్లు ఢిల్లీ, ముంబై, బెంగళూరు, హైదరాబాద్ వంటి కీలక నగరాల్లో ఇలాంటి ప్రాజెక్టులను ప్రారంభించేందుకు సిద్ధమయ్యారు. ఈ లగ్జరీ బూమ్ మరో రెండేళ్లలో కొనసాగుతుందని real estate broker and consultants Knight Frank senior executive director Gulam Zia తెలిపారు. ధనవంతులే కాదు, ఎగువ మధ్యతరగతి ప్రజలు కూడా ఈ ప్రాజెక్టులను కొనుగోలు చేస్తున్నారు. గతేడాది డిఎల్ఎఫ్ ఇదే విధంగా కేవలం మూడు రోజుల్లోనే ఒక్క బిలియన్ డాలర్ల విలువైన పదకొండు వందల అపార్ట్మెంట్లను విక్రయించింది. గోద్రేజ్ ప్రాపర్టీస్ లిమిటెడ్ కూడా ఇలాగే ఐదు వందల మిలియన్ డాలర్ల కంటే ఎక్కువ విలువైన విలాసవంతమైన హోమ్స్ని విక్రయించింది.